Q9 న్యూస్కు స్వాగతం. గత కొన్ని సంవత్సరాలుగా BIMGAL మున్సిపల్ కార్యాలయంలో జరిగిన అవకతవకల బిల్లుల వివరాలు, జమ ఖర్చు వివరాలు బిల్లులతో సహా నిగ్గు తేల్చాలని భీమ్గల్ మండలంలోని బీజేపీ కార్యకర్తలు మీడియా సమావేశంలో భీమ్గల్ మున్సిపాలిటీ అధికారులను ప్రశ్నించారు. దోపిడీకి కారణమైన వారిని కఠినంగా శిక్షిస్తూ కాంట్రాక్టుల వారి లైసెన్సులు రద్దు చేయాలని, అలాగే దోపిడీకి గురైన సొమ్మును కక్కించాలని, లేని పక్షంలో కలెక్టర్ను సంప్రదిస్తామని మీడియా సమావేశంలో తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు కనికరం మధు, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ యోగేశ్వర నర్సయ్య, జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షుడు బండారి లక్ష్మణ్ గౌడ్, సీనియర్ నాయకులు సంధ్యారాజు, పట్టణ జనరల్ సెక్రటరీ నిచ్చమల్ల నవీన్, ఉపాధ్యక్షులు ఉప్పల నవీన్, పిడి గంగాధర్, నీలం గంగాధర్, తోపారం నరేందర్, హరిప్రసాద్ తదితర నాయకులు, కార్యకర్తలు ఇట్టి కార్యక్రమంలో
ఇప్పుడు నేను చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి.
మొత్తం చెప్పేసి ఇక
స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు
మొత్తం
మొత్తం
జరిగిన ఫ్రాడ్, ఎవరెవరిపైన చర్యలు తీసుకున్నారు, ఎవరికి దగ్గరికి పోతారో అదంతా చెప్పు ఒకసారి కటింగ్ కటింగ్ చెప్పు.
రెగ్యులర్గా చెప్పేసి ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏం చెప్పాలి.
వీళ్ళది కూడా ఆడిటర్లు వచ్చి ఏ రకంగా
ఒక్క నిమిషం,
కాంట్రాక్టర్ది, ఆడిటర్ది, ఆఫీసర్ది.
ఆడిట్ చేస్తారు?
ఒకటి 37 కొంచెం మళ్ళీ ఈ స్టార్ట్ చేస్తున్నా.
స్పీడ్.
1,93,15,200 రూపాయలకు సంబంధించినటువంటి ఫండింగ్లో మా అంచనా ప్రకారం అయితే, మేము తీసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సుమారు 90 లక్షల నుంచి పడితే కోటి రూపాయల వరకు అవినీతి జరిగింది. ఈ అవినీతికి పాల్పడ్డటువంటి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు 1,93,15,200 రూపాయలకు సంబంధించినటువంటి ఫండు 1-1-2023 నుంచి పడితే 11-2-2025 వరకు మనం ఏదైతే ఆర్టీఐలో మనం తీసుకున్న ఇన్ఫర్మేషను, జరిగిన కన్ఫర్మేషను, ఫ్రాడింగ్, దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. భీమ్గల్ మున్సిపల్లో బోర్లు వేయుటకు మరియు మోటార్లు ఫిట్టింగ్ చేయుటకు అయిన ఖర్చులు 34,17,754 రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లోని 1 నుంచి 12 వార్డులకు చెట్లు పెట్టడానికి అయిన ఖర్చు 15,86,628. భీమ్గల్ మున్సిపల్లో అన్ని వార్డులలో రోడ్లకు మొరం పోయుటకు అయిన ఖర్చు 16,32,940 రూపాయలు. భీమ్గల్ పట్టణంలో నీటి సమస్యకు వాటర్ ట్యాంక్ ఎంగేజ్ తీసుకున్నందుకు అయిన ఖర్చు 14,16,489. ఆటోలు, ట్రాక్టర్లు, జేసీబీని మన ఏదైతే జేసీబీని 17 సార్లు రిపేర్ చేయించారట, రిపేర్ చేసినందుకు ఖర్చు 11,91,436. అయ్యప్ప గుట్టకు సీసీ రోడ్డు వేసినామని చెప్పేసి అని 2,60,000 రూపాయలు అదొకటి. భీమ్గల్ మున్సిపల్ అయ్యప్ప గుట్టమ్మకు మళ్ళీ బోర్ వేసినామని చెప్పేసి అని 1,74,000 రూపాయలు. ప్రతి వార్డులో బ్లీచింగ్ పౌడర్ శానిటైజేషన్ చేసినామని చెప్పేసి అని 19 లక్షల నర. భీమ్గల్ మున్సిపల్లో 1200 పందులు పట్టిరట, పందులకైన ఖర్చు 2,80,000 రూపాయలు. భీమ్గల్ మున్సిపల్లో ఎంగేజ్ లేబర్ శాలరీ, బోర్ల బోర్ల రిపేర్లు, ఉత్సవాలకు, ఫర్నిచర్కు మరి అన్ని రకాల సంబంధించినటువంటి బిల్లులు 46,14,598. మిషన్ భగీరథ పైప్ లైన్ మన పట్టణంలో ఏదైతే 12 వార్డులలో ఉన్నాయో 12 వార్డుల రిపేర్కు 9,90,153 రూపాయలు. మనం ఏదైతే ఉత్సవాలు చేసుకుంటామో మనకు దసరా కానీ బతుకమ్మ కానీ దానికి అయిన ఖర్చు 18,01,301. 1,93,15,200 రూపాయల మొత్తం వచ్చిన ఫండింగు వాళ్ళు ఖర్చు చేసింది. దీంట్లో ఎంతైతే ఫ్రాడింగ్ జరిగిందో మేము ఇంతకుముందు ప్రతి ఒక్కరు మేము ఎవిడెన్స్ ద్వారా మీకు ఇచ్చినామన్నా. ఇది ఏదైతే ఈ ఫండింగ్ దీన్ని బిల్లు లేవకపోతుంది కారణం ఫస్ట్ ఆడిట్ జరగంది అయితే ఏది చేయరాదు. అంటే ఆడిట్ నుంచి పడితే ఈ బిల్లు వచ్చేది అంటే మొత్తం ఎంబీ క్రియేట్ అయిపోయి అకౌంట్లో బిల్లు వాడేది దాకా, అంటే ఆడిటర్ నుంచి పడితే మున్సిపల్ సంబంధించిన కౌన్సిల్ మీటింగ్లో ఎవరైతే అటెండ్ అవుతున్నారో కౌన్సిలర్స్ కానీ, కోఆప్షన్స్ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ కానీ వీళ్ళందరూ ఇందులో ఫ్రాడింగ్లో ఉన్నారని చెప్పేసి అని మా బీజేపీ పార్టీ గట్టిగా విశ్వసిస్తున్నది. వాళ్ళను తక్షణమే వాళ్ళందరి పైన చర్యలు తీసుకొని ఈ డబ్బులను ప్రతి ఒక్క రూపాయి వాళ్ళ దగ్గరికి ఎంచి రూపాయి వసూలు, ప్రతి ఒక్క రూపాయి అనా పైసా కూడా మన సొమ్ము కాబట్టి దాన్ని కక్కిపిచ్చేదాకా మేము వదిలిపెట్టాము, కక్కిపిచ్చి తీరుతామని చెప్పేసి అని మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా BIMGAL పట్టణ ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి
అదే ట్రాక్టర్లు ఆటోలు రిపేర్ చేయించారు, ఫర్నిచర్ అవి బిల్లు రూపంగా సమర్పించిండ్రా లేకుంటే ఎంబీల రికార్డ్?
ఎంబీ లేదు, దానికి ఎంబీ లేదు,
ఎంబీ లేదు, బిల్లు లేదు,
ఎంబీ లేదు, బిల్లు లేదు. కానీ 16 లక్షల
అది చెప్పాలా కదా. అది ప్రతిదానికి ట్రాక్టర్కు ఆయిల్ తెచ్చుకున్న ఆయిల్ బిల్లు, ఆయిల్ బిల్లు కానీ, గ్యారేజీ ఛార్జెస్ కానీ, ఫర్నిచర్ కానీ ప్రతి బిల్లు సమర్పించాలి.
మనకు ఆయిల్ తీయలేరు, మనకు ఆయిల్ తీయలేరు.
అన్నగారు, ఇప్పుడు ఆ బిల్లు ఏదున్నదో 9 లక్షల చిల్లర బిల్లు ఉన్నదా? ట్రాక్టర్లు, ఆటోల రిపేరు మేము పోయి అడిగితే
ఇంకేమైనా ఉందా చెప్పండి మాదాల
చెప్పేస్తా పైన.
ఆయనకి ఈ 2 సంవత్సరాలు కలిసి 35,000 రూపాయల బిల్లు వచ్చింది. ఖాళీ.
అన్న ప్లీజ్ అన్న, ఒక్క నిమిషం కూర్చో, 2 నిమిషాలు కూర్చో కదా, 2 నిమిషాలు కూర్చో అయిపోతుంది.
అది చెప్పుండ్రి.
ఇంట్లో మొత్తం వచ్చేసి మనకు 12 రకాలకు సంబంధించినటువంటి బిల్లులు వాళ్ళు మనకు ఇచ్చిర్రు. అందులో మనకు ఎంపీల రూపకంగా వచ్చేసిన ఫైళ్ళు ఒక 7-8 ఉన్నాయి. మిగతా ఏవైతే ఉన్నాయో జేసీబీలో రిపేర్ అని చెప్పేసి 11 లక్షల రూపాయలు కానీ, ఈ వాటర్ సమస్యకు ఏదైతే ఎంగేజ్ తీసుకున్నామని చెప్పేసి వాటర్ ట్యాంక్ అని చెప్పేసి 14 లక్షలు కానీ, ఈ చిన్న చిన్న దానికి ఈ శానిటైజేషన్కి సంబంధించినవి ఈ 3-4 సంబంధించినటువంటి దానికి ఎంపీల రూపకంగా బిల్లులు లేవు. ఓన్లీ మనకు అయింది ఖర్చు గింత అని చెప్పేసి ఇచ్చారు. అంటే దీనికి సంబంధించినటువంటి ఎంబీలు ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు, మరి ఎవరు వచ్చి దీనికి ఆడిట్ చేసిరో తెలియదు, మరి డబ్బులు ఎవరు లేపుకున్నారో కూడా మాకు తెలియదు అని చెప్పేసి మనం చెప్పాం. కానీ మాకు 100కి 100% తెలుసు. అందరి మీద చర్యలు తీసుకుంటాము, చర్యలు తీసుకునేదాకా మేము వదిలిపెట్టాము. భారత్ మాతాకి.
ఎన్ని లక్షల రూపాయలు పేమెంట్ అయింది?
16.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.